రైట్, breaking news చూస్తున్నాం. రాత్రి వేళ ట్రాక్టర్లు తరలిస్తున్న యూరియా. ఇక పిఎసిఎస్ వద్ద రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం యలమర్రలో అధికారులు ట్రాక్టర్లు యూరియా లోడ్ చేయించడంపై అనుమానం వ్యక్తం చేసిన గ్రామస్తులు. ఇక యూరియా ఎక్కడికి వెళ్తుందని ప్రశ్నించిన రైతులు. ఇక చిన్నపారుపూడి రైతులకు పంపిస్తున్నామని చెబుతున్న అధికారులు. ఇక రైతులు ప్రశ్నించడంతో అప్పటికప్పుడు అధికారులు బిల్లులు సిద్ధం చేశారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక చిన్నపారుపూడి రైతులకు మనిషికి 3 కట్టలని బిల్లులో రాయటంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్న రైతులు. ఇక యలమర్రు పిసిఎస్ వద్దకు చేరుకున్న పోలీసులు యూరియా లోడ్ ట్రాక్టర్ను పిసిఎస్ లోనే పోలీసులు ఉంచినట్లు సమాచారం.
లైట్ ఎదర మనిషి లైట్ ఆ మనిషిని కూడా తీరా.
మోసేవాడిని మా అందరి గురించి చెప్తా.
స్టార్ట్ చేయ.
కట్టలు కట్టి ఇదవలేదు ఒకప్పుడు వాడు అయ్యాడు. చక్కగా పర్మిట్ చేసుకున్నాను.
ఇవ్వడానికి ఏమో టైం కావాలి వాళ్ళకి, సాయంత్రం వెళ్ళేదానికి టైం అవసరం వాళ్ళకి.